తిరుపతి జిల్లా kota mandal శ్యాంసుందరాపురం వద్దనున్న బస్టాండ్ వద్ద గ్రామానికి చెందిన గోడపాకల సుబ్బారావు భిక్షాటన చేసే పేదల కోసం అన్నదాన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ప్రతి సోమవారం మధ్యాహ్నం ఎక్కడికి వచ్చే యాచకులకు తన తల్లి గోడపాకల రామమ్మ జ్ఞాపకార్థంగా అన్నదానం చేసేలా చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆ కార్యక్రమాన్ని శ్రీ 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 కోటమ్మ తల్లి ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డిని శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. యాచకులకు అన్నదానం చేశారు. తన తల్లి జ్ఞాపకార్థంగా గోడపాకల సుబ్బారావు చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని, ఇలాంటి కార్యక్రమాలకు చేపడుతూ నిరుపేదలకు అండగా నిలుస్తున్న సుబ్బారావును అభినందిస్తున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో దాత గోడపాకల సుబ్బారావు, అవుల సుబ్బయ్య, నంద మోహన్, సుబ్రహ్మణ్యం రెడ్డి, చెన్నకేశవులు పాల్గొన్నారు.
Sure. Try, try. Oh, try.
Ramamma జ్ఞాపకార్థం ప్రతి వారం సోమవారం నాడు పేదలకు భిక్షాటగా వాళ్ళకి ఆ రోజు అన్నప్రసాదం కార్యక్రమం గూడిపాకల సుబ్బారావు గారు వాళ్ళ అమ్మ పేరుతో చెప్పారు. ఇది చాలా మంచి కార్యక్రమం. వారిని అభినందిస్తున్నాను. ఇటువంటి వాళ్ళు పేదలకు సహాయం చేయడం, వాళ్ళకి అన్నం ప్రదానం అని చెప్పి సుబ్బారావు గారికి మరొకసారి వాళ్ళ అమ్మ పేరుతో ఆయన చేసిన దానికి ఆయనకి మరీ మరీ వాళ్ళకి ఆయనకి వాళ్ళ అమ్మ యొక్క దీవెనలు, దేవుడి యొక్క దీవెనలు, మనందరి దీవెనలు సుబ్బారావు గారి కుటుంబానికి కూడా అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.